నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వార్తల్లోకి వెళ్తే, బచ్చుపేట శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో బుధవారం ఉదయం లోక కళ్యాణార్థం భక్తుల ఆయురారోగ్యముల నిమిత్తము స్వయంగా భక్తులచే నవగ్రహములకు ప్రత్యేకంగా ఒక్కొక్క గ్రహానికి 108 నామములతో విశేష పూజ జరిపించి గ్రహముల విశిష్టతతో నక్షత్ర దోష నివృత్తి కోసం నక్షత్ర హోమ పూర్వకంగా నవగ్రహ హోమము మరియు అపమృత్యు దోష నివారణకు ఆయుష్య హోమము జరిగాయి.
ఓం స్వర్ణవర్ణాయ నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం హేమాంగదాయ నమః. ఓం హేమవపుషే నమః. ఓం హేమభూషణ భూషితాయ నమః. ఓం పుష్యనాథాయ నమః. ఓం పుష్యరాగ మణిమండల మండితాయ నమః. ఓం
భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఓం ప్రధాన విద్వాన్ అనుష్టుభృతేన పూర్ణమాహుతిం జుహోమి మనసా ప్రజాపతయ స్వాహ. పూర్ణాహుతి ముహూర్తస్తు ముహూర్తస్తు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం చ ఆనుకూల్య నమః. ఓం సతురాసుర గంధర్వ వందితాయ నమః. ఓం సత్యభాషణాయ నమః. ఓం సురేంద్ర వంద్యాయ నమః. ఓం దేవాచార్యాయ నమః. ఓం అనంత సామర్థ్యాయ నమః.
హిందూ కళాశాల క్రీడా ప్రాంగణంలో జనవరి 3, 2004 తేదీల్లో నిర్వహించనున్న యువ కెరటాలు కార్యక్రమంలో పాల్గొనేందుకు వేలాది విద్యార్థులు వస్తున్నందున వారికి ఏ విధమైన అసౌకర్యం కలగకుండా చూడాలని కలెక్టర్ బాలాజీ అన్నారు.
ఓం వేద సిద్ధ.
హిందూ కళాశాల ప్రాంగణంలో యువ కెరటాలు కార్యక్రమ ఏర్పాట్లపై కలెక్టర్ సమీక్షించారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ దుర్గాప్రసాద్, ప్రైవేట్ పాఠశాలల సంఘ రాష్ట్ర నాయకులు కొమరగిరి చంద్రశేఖర్, వి సుందరరాం, నిర్వాహకులు ఆనంద్, పోలీసు అధికారులు, మున్సిపల్ ఇంజనీర్లు, టీడీపీ సీనియర్ నాయకుడు గొర్రెపాటి గోపీచంద్ తదితరులు పాల్గొన్నారు. machilipatnam నగరంలో ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలనే లక్ష్యంతో పరిసరాల పరిశుభ్రతపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నామని, ఇందులో భాగంగా 35 లక్షలతో జేసీబీ కమ్ డోజర్ను కొనుగోలు చేసినట్లు రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. నూతనంగా కొనుగోలు చేసిన జేసీబీని మంగళవారం తన ఇంటి వద్ద మంత్రి కొల్లు రవీంద్ర ప్రారంభించారు. స్వయంగా బుల్డోజర్ను నడిపారు. ఈ కార్యక్రమంలో మంత్రి కొల్లు రవీంద్రతో పాటు కమిషనర్ బాపిరాజు, సీనియర్ టీడీపీ నాయకుడు గొర్రెపాటి గోపీచంద్, మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్, గోకుల శివ, ఎండి ఇలియాస్ పాషాతో పాటు ఆర్ఎన్బి ఈఈ శ్రీనివాసరావు, మున్సిపల్ ఇంజనీర్లు పాల్గొన్నారు. నూతన సంవత్సర వేడుకలు జిల్లా కేంద్రమైన machilipatnamలో బుధవారం ఘనంగా జరిగాయి. రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఆబ్కారీ శాఖ మంత్రి కొల్లు రవీంద్రను టీడీపీ, జనసేన నాయకులు కలిసి పుష్పగుచ్చాలు, శాలువాలు, కేకులు ఇచ్చి ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు.
మంత్రిని జిల్లా ఎస్పీ ఆర్ గంగాధరరావుతో పాటు ఆర్ఎండ్బి ఈఈ శ్రీనివాసరావు, జిల్లా సాంఘిక అధికారి షాహెద్ బాబు, డీఎస్పీ అబ్దుల్ సుబాన్, ఆర్డీఓ, తహసీల్దార్లు, వివిధ నియోజకవర్గాల కూటమి నాయకులు కలిసి శుభాకాంక్షలు తెలిపారు. మున్సిపల్ మాజీ chairman Motamarri Baba Prasad, Kunche Nani, MD Ilyas Pasha, Pippalla Kantharao, PV పణికుమార్లు శుభాకాంక్షలు తెలిపారు. కలెక్టర్ డికే బాలాజీని కలిసి JC Geetanjali Sharma, DRO Chandrasekhararao, RDO Swathi, ఇతర జిల్లా అధికారులు బొకేలు ఇచ్చి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. కలెక్టరేట్ ప్రాంగణంలో మొక్కలు నాటి ఉద్యోగులకు శుభాకాంక్షలు తెలిపారు. కాగా ఆర్టీసీ చైర్మన్, మాజీ ఎంపీ కొనకళ్ల నారాయణరావును వివిధ ప్రాంతాలకు చెందిన టీడీపీ, జనసేన నాయకులు, ఆర్టీసీ అధికారులు కలిసి శుభాకాంక్షలు తెలిపారు. టీడీపీ తెలుగు యువత రాష్ట్ర ఉపాధ్యక్షుడు హసీంబేగ్, మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్, ఎండి ఇలియాస్ పాషా, పిప్పళ్ల కాంతారావు, గోపు సత్యనారాయణను పలువురు రైతులు కానూరు గ్రామంలో శుభాకాంక్షలు తెలిపారు. జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ నూతన సంవత్సరం సందర్భంగా 14వ డివిజన్ సచివాలయం వద్ద పారిశుద్ధ్య కార్మికులకు నూతన వస్త్రాలు బహుకరించారు. ఈ కార్యక్రమంలో జనసేన నగర అధ్యక్షుడు గడ్డం రాజు, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. మాజీ డిప్యూటీ స్పీకర్, టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు బూరగడ్డ వేదవ్యాస్ ఇంటి వద్ద పలువురు టీడీపీ, జనసేన నాయకులు కలిసి శుభాకాంక్షలు తెలిపారు. వివిధ గ్రామాల సర్పంచ్లు తరలివచ్చి వేదవ్యాస్కు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. బొకేలు, దండలు, శాలువాలతో సత్కరించారు. నూతన సంవత్సరం సందర్భంగా బుధవారం మచిలీపట్నం వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మచిలీపట్నం మాజీ శాసనసభ్యులు పేర్ని వెంకట్రామయ్య, నాని, పేర్ని కృష్ణమూర్తి, కిట్టు లకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైఎస్సార్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని నూతన సంవత్సర వేడుకలు జరుపుకున్నారు. ఆంగ్ల నూతన సంవత్సరం పురస్కరించుకుని బుధవారం స్థానిక జగన్నాథపురంలో మచిలీపట్నం బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు సీనియర్ న్యాయవాది లంకిశెట్టి బాలాజీ, మాజీ కౌన్సిలర్ లంకిశెట్టి వనజ కార్యాలయం అభిమానులతో నూతన సంవత్సరం ఘనంగా నిర్వహించారు. మచిలీపట్నం నగర కార్పొరేషన్ పారిశుద్ధ్య కార్మికులు, Machilipatnam two wheelers mechanics association అధ్యక్ష కార్యవర్గ సభ్యులు, మచిలీపట్నం లేడీ యాంప్టిల్ కళాశాల సిబ్బంది, పలువురు న్యాయవాదులు, మదర్ తెరిసా సేవా సమితి కార్యవర్గం, గూడూరు మండలం పిండివారి పాలెం పోసినవారి పాలెం గ్రామ పెద్దలు, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీకి చెందిన పలువురు నాయకులు లంకిశెట్టి దంపతులను శాలువాలతో సన్మానించి కేకులు కట్ చేసి అభినందనలు తెలియజేశారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.